అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఒకటవ భాగం. రచయిత జానకి గారు. మీరేం మాట్లాడుతున్నారమ్మా? నేను బిందుకి తాళి కట్టాలా? రేపు బిందు నన్ను ప్రశ్నిస్తే నేనేం సమాధానం చెప్పాలి? అడిగితే నేను సమాధానం చెప్తాను, కానీ ఇప్పుడు నువ్వేమీ ఆలోచించకు. నువ్వు తనకి కొత్త జీవితాన్ని ఇవ్వు. చిన్నవాడివైనా నీకు చేతులు జోడించి అడుగుతున్నానని అంటుంది అన్నపూర్ణమ్మ. కానీ అమ్మ చూడు, ఇప్పుడేం మాట్లాడకు. తను నార్మల్ మనిషి అవ్వాలని నువ్వు అనుకుంటే నా చేతిలో ఉన్న తాలిబొట్టును తీసి బిందు మెడలో కట్టు దేవ్. ఒరే, నువ్వు తాళి కట్టడానికి సిద్ధంగా ఉన్నావా అని భాస్కర్ అడుగుతాడు. అవును అని తలూపుతాడు. కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి పరిస్థితి ఏంట్రా మరి, నువ్వు బిందు గారికి తాళి కడితే అని ప్రశ్నిస్తాడు భాస్కర్. నాకు బిందు ఏ ముఖ్యం, నా ప్రేమ కాదు అని అన్నపూర్ణమ్మ చేతిలో ఉన్న తాలిబొట్టును తీసుకొని ఒక్కొక్క అడుగు వేసుకుంటూ గతంలోకి వెళ్తాడు దేవ్. గతం హైదరాబాద్లో Tulasi group of industries M D Muralikrishna ఎవరికో ఫోన్ చేస్తూ టెన్షన్ పడుతూ తనలో తనే అసలు ఏమనుకున్నాడు ఈ దేవ్, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, టైంకి సరిగ్గా రాడు, ఇక్కడ మీటింగ్ లేట్ అయిపోతూ ఉంది, అసలు ఏమనుకుంటున్నాడు, వీడికి ఉన్నంత ధీమా ఈ లోకంలో ఎవరికీ ఉండదేమో అని అనుకుంటూ ఉండగా ఇంతలో తన ఆఫీస్లో ఒక ఎంప్లాయ్, సార్ వచ్చాడు సార్, ఎక్కడున్నారు మీరు? అక్కడ మీటింగ్ క్యాబిన్లో దేవ్ రెడీగా ఉన్నాడు, అందరూ మీకోసమే వెయిట్ చేస్తుంటే ఇక్కడ మీరు మాత్రం హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారా అని చెప్తాడు మురళీకృష్ణ ఆ ఎంప్లాయ్తో. ఏంటి దేవ్ వచ్చేసాడా ఇప్పుడు, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఎలా వచ్చాడు అని మురళీకృష్ణ ఎంప్లాయ్ అని అడుగుతాడు. అదేంటి సార్, ఇందాకే కదా వచ్చి క్యాబిన్లో కూర్చున్నారని చెప్తాడు ఆ ఎంప్లాయ్. అవునా అని ఆశ్చర్యపోతూ సరేలే అని తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీటింగ్ పని చూద్దాం పదా వెళ్దాం, ఇప్పటికే మీటింగ్కి చాలా లేట్ అయిపోయింది, వాళ్ళు చాలా కోపంగా ఉంటారనుకుంటున్నాను, కానీ దేవ్ ఏదోలా వాళ్ళ కోపాన్ని పోగొడతారని ఆశిస్తున్నానని చెప్పి మురళీకృష్ణ హడావిడిగా మీటింగ్ క్యాబిన్లోకి వెళ్తాడు. అంతలోనే మన హీరో దేవ్ తన యొక్క స్టైల్తో తన యొక్క ప్రజెంటేషన్ని హాయిగా తీసుకొని మీటింగ్ని స్టార్ట్ చేస్తాడు. తన ఎక్స్ప్రెషన్కి తన చెప్పేదానికి అందరూ కూడా ఆ మీటింగ్ సక్సెస్ అవుతుంది. బయటకు వస్తాడు దేవ్. మురళీకృష్ణ హ్యాపీగా, నాకు తెలుసు నువ్వు ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా సాధిస్తావని, నాకు చాలా ఆనందంగా ఉంది దేవ్ అని అంటూ అతనికి చెప్తాడు. దేవ్ చిన్నగా స్మైల్ ఇస్తూ, నన్ను బాగా తిట్టుకొని ఉంటారు కదా సార్ అని హస్కింగ్ వాయిస్తో అడుగుతాడు దేవ్. మురళీకృష్ణ చిన్న చిరునవ్వుతో, అది దేవ్ నువ్వు లేటుగా వస్తే మరి నాకు ఇక్కడ టెన్షన్ పెరిగిపోతుందని నీకు తెలుసు కదా అని అంటాడు నవ్వుతూ. అందుకే కొంచెం తిట్టాను, కానీ పర్ఫెక్ట్ నువ్వు వర్క్లో నీ టాలెంట్ ఎప్పుడు చూపిస్తూనే ఉంటావు కదా, సో హ్యాపీ నీ ఇలాంటి వర్కర్ నాకు దొరికినందుకు. దేవ్ నవ్వుతూ, నేను జీతం తీసుకుంటున్నాను సార్, మీకెప్పుడు నా ద్వారా మాట రాదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మురళీకృష్ణ మనసులో అనుకుంటాడు, ఎప్పటికైనా నిన్ను అల్లుణ్ణి చేసుకోవాలనుకుంటున్నాను, ఈ వార్త త్వరలోనే నీకు చెప్పాలి, నీకు నా కూతురికి నువ్వంటే చాలా ఇష్టం దేవ్ అని అనుకుంటాడు మనసులో. దేవ్ కారులో వెళ్తూ మొబైల్ తీసి నిన్ను ఎక్కడని వెతకాలి అని అనుకుంటూ ఉంటాడు. సాంగ్ వస్తుంది. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ.
శరణాగతం కృష్ణ. ఈ పాటకు నెమలి నాట్యం చేస్తున్నట్లుగా నాట్యం చేస్తూ ఉన్న ఒక అమ్మాయిని చూస్తూ ఆ అమ్మ బిందు అని అంటూ పిలుస్తుంది ఒక ఆవిడ. అమ్మ వస్తున్నా అంటూ ఈ పాటకు ప్రాక్టీస్ చేయండి మీరు, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్తుంది బిందు. ఏమ్మా పిలిచారని అడుగుతుంది. ఎలా ఉందమ్మా, పిల్లలు నేర్చుకుంటున్నారా అని అడుగుతుంది ఆ పెద్ద ఆవిడ. కొంతమంది శ్రద్ధ ఉంటుందమ్మా, కానీ కొంచెం టైం పడుతుంది కదా అమ్మా, పిల్లలు కదా అని నవ్వుతూ చెప్తుంది బిందు. సరస్వతి ఆ ఇంటి ఓనర్. బిందు అక్కడ క్లాసికల్ డ్యాన్స్ పిల్లలకు నేర్పిస్తూ ఉంటుంది. బిందు, ఈ సిటీలో ఇంత మంచి ప్లేస్ దొరకడమే నా అదృష్టం. మీరు నా అమ్మ నాన్న లాంటి వాళ్ళు, అలాగే చూసుకుంటారు. అంకుల్ కనిపించలేదని అడుగుతుంది బిందుని. సరస్వతి కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్ళారు మీ అంకుల్. అప్పటికే అడిగారు బిందు ఏదీ కనిపించలేదని. ఈరోజు నువ్వు లేటుగా వచ్చావు కదా. అదే నా స్కూటీ పాడైపోయిందమ్మా, మెకానిక్ ఇచ్చాను, ఇంకా బాగవ్వలేదని చెప్పారు. ఆటోకి రావడం వల్ల లేట్ అయిపోయిందని చెప్తుంది బిందు. సరస్వతి సరే బిందు, టైం ఫోర్ థర్టీ అయిపోయిందమ్మా, ఇంకా క్లాస్ అయిపోతే ఇంటికి పంపించేసి నువ్వు కూడా వెళ్ళు, రేపు మాట్లాడుకుందాంలే అని చెప్తుంది. సరే అమ్మా, ఫోర్ థర్టీ అయిపోయింది, ఆ టైం చూసుకోలేదమ్మా. సరే అని బిందు పిల్లల దగ్గరికి వెళ్తుంది. బిందు పిల్లలు రేపు పదికి రోజు వచ్చే టైమే కదా, వచ్చేయండి అని చెప్తుంది. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి తన హ్యాండ్ బ్యాగ్ బయటకు తీసుకొని వచ్చి చెప్పులు వేసుకొని బిందు ఆంటీ లోపలికి వెళ్ళిపోయారా సరేలే అనుకుని హడావిడిగా బయటకు వచ్చేస్తుంది. ఈ బిందు ఈ రూట్లో ఆటోలు కూడా తక్కువే వస్తాయి, రెండు అడుగులు వేస్తే ఏదో ఒక ఆటో వస్తుందిలే అని అనుకుంటూ వెళ్తూ ఉంటుంది బిందు. ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వస్తే హలో మేడం, ఏంటి మీకు లిఫ్ట్ కావాలా అని అడుగుతారు వాళ్ళు కొంచెం వెటకారంగా. బిందు కోపంగా, నేను మిమ్మల్ని లిఫ్ట్ ఏమీ అడగలేదు కదా, మీకెందుకు నా మీద అంత ఇంట్రెస్ట్ అని నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని సమాధానం ఇస్తుంది వాళ్ళకి. బైక్ మీద ఉన్న ఒక యువకుడు నీకు అందంతో పాటు పొగరు కూడా ఉందే అని అంటాడు. బిందు అందంగా ఉంటే పొగరుండకూడదని ఎక్కడైనా ఉందా? మరి నాకైతే తెలియదు, మీరు మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే పోలీసులకి ఫోన్ చేసి సన్మాన సభ అని ఒక కొత్త ట్రీట్మెంట్ ఇప్పిస్తాను జాగ్రత్త. ఇంకొక యువకుడు ఎందుకు వచ్చిందిరా లేనిపోని సమస్యలు, పదరా బాబు, అందరూ చూస్తున్నారు మనల్ని, జనాల చేత కొట్టించేలా కూడా ఉంది ఈవిడ అని అనుకుంటూ బైక్ మీద ఉన్న యువకులు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు ఒంటరిగా కనిపిస్తే చాలు ఓ రెచ్చిపోతూ ఉంటారు ఈ మగవాళ్ళు. వాళ్ళు మనుషులేగా, స్త్రీని అక్కలాగో అమ్మలాగో ఎందుకు చూడరు? కామంతో కళ్ళు బైర్లు కమ్మి కొట్టుకుంటున్నారు ఈ మగవాళ్ళు. ఎప్పటికి మారుతుందో ఏంటో ఈ సమాజం అని వాళ్ళని తిట్టుకుంటూ అనుకుంటూ వెళ్తూ ఉంటుంది బిందు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. హ్యాండ్ బ్యాగ్లో నుంచి తన ఫోన్ తీసి హలో వాసు గారు అని అంటుంది. నవ్వుతూ మాట్లాడుతుంది బిందు. వాసు కూడా నవ్వుతూ ఏంటి బిందు భర్తని గారు అని పిలవాలా అని అంటాడు. బిందు నవ్వుతూ నీకు తెలుసు కదా మిమ్మల్ని వాసు అని నేను ఎలా ఎలా పిలుస్తాను చెప్పండి అని అంటుంది బిందు.
ఏవండి అంటే వద్దంటావు, బావ అంటే వద్దు అంటావు, అందుకే గారు అన్నమాట. వాసు నీకు తెలుసు కదా నాకు పేరు పెట్టి పిలిస్తేనే చాలా ఇష్టమని. బావా ఏవండి మర్యాదలు నాకు అస్సలు అవసరం లేదు బిందు, నువ్వు ప్రేమగా నన్ను వాసు అని పిలువు, అదే నాకు చాలా ఇష్టం. నీ పెదాలతో నా పేరు పలుకుతున్నప్పుడు నాకు పిచ్చ హ్యాపీ అంతే. మీకేం మీరు బాగానే చెప్తారు, ఎవరైనా ఉంటే చూసావా మొగుడిని పేరు పెట్టి పిలుస్తోందని నన్ను అంటారు అంటుంది బిందు. ప్రపంచం ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది బిందు, అవన్నీ పట్టించుకుంటే మనం లైఫ్లో ముందుకు సక్సెస్ అవ్వలేం. వాళ్ళందరి గురించి కాదు, నా గురించి, అర్థమైందా? బిందు నవ్వుతూ అర్థమైంది శ్రీవారు. అవును స్కూటీ బాగైందా లేదా? నువ్వు డ్రైవింగ్ చేస్తూ మాట్లాడుతున్నావా ఏంటి? లేదు వాసు గారు, మెకానిక్ వాడు మూడు రోజులు పెట్టి తిప్పుతున్నాడు. అవునా, అదేంటి మరి నీకు ఇబ్బంది అవుతుందని చెప్పావా లేదా? ఎందుకు చెప్పలేదు, డైలీ వెళ్తున్నా, వాడు కూర్చో అంటున్నాడు అని అంటుంది బిందు. రేపు మావయ్య గారిని పంపించి బాగోకపోతే వేరే మెకానిక్ దగ్గరైనా తీసుకుని వెళ్ళమని చెప్తాను. నేను వెళ్ళను ఇంక వాడి దగ్గరికి, ఎప్పుడూ ఆడవాళ్ళని అసలు చూడనట్టుగా చూస్తూ ఉంటాడు వాడు అని అంటుంది బిందు. అవునా, అయితే నువ్వు వెళ్ళకు, డాడీని పంపించు బిందు అక్కడికి అని అంటాడు వాసు. మామయ్య గారిని పంపిస్తాను. వాసు గౌతమ్ స్కూల్ నుంచి వచ్చాడా లేదా? వెళ్ళాడండి, వాడి దగ్గరికే వెళ్ళాలి ఇప్పుడు వాడిని పికప్ చేసుకోవడానికి. బిందు నడుచుకుంటూ ఆటో సెంటర్కి వెళ్తుంది. వాడు స్కూల్కి వెళ్ళి వాడిని తీసుకొచ్చి ఇంటికి వెళ్ళాలి వాసు అని అంటుంది. సరే ఆటో సెంటర్కి వెళ్ళాక నాకు ఫోన్ చేయని చెప్తాడు. పర్వాలేదు వాసు మాట్లాడు, సెంటర్కి వచ్చేసాను. చూసావా మాటల్లో పడి నువ్వు భోజనం చేసావనే విషయం కూడా మర్చిపోయాను. తిన్నావా వాసు? తిన్నానండి. మీరు? బిందు ఏంటండి రోజుకొక పిలుపుతో పిలుస్తూ ఉంటారు, లైన్లో ఉండండి అని అంటుంది బిందు. ఆటో శ్రీ వికాస్ స్కూల్కి వస్తావా అని అడుగుతుంది. ఆ వ్యక్తి ఆ వస్తాను మేడం అని అనగా సరే అని ఆటోలో కూర్చుంటుంది. చెప్పండి వాసు గారు. సరే ఇంటికి వెళ్ళాక చేద్దువు గానిలే, ముందు నువ్వు ఆటో అబ్బాయి ఫోటో తీసి నాకు పెట్టు. ఎందుకండి? ఒసేయ్ పెట్టమన్నానా పెట్టు. ఇప్పుడు ఫోటో తీస్తే అతను ఏమనుకుంటాడో. బాబు నీ సెల్ఫీ తీసుకుంటాను, ఫేస్ కొద్దిగా బాగా పెట్టు అని అడగవే అంటాడు వాసు. ఎందుకు వాసు అంత కోప్పడతావు? మంచి ఐడియానే ఇచ్చావు, అలాగే ఫోటో తీసి నీకు పెడతాను ఆగు. మెంటల్ దాన్న, వాడిని అడిగి ఫోటో తీసుకుంటావా? ఇలాంటి దాన్ని నాకెందుకయ్యా కట్టబెట్టావు? మీరే కదా కావాలని చేసుకున్నారు, మళ్ళీ నన్నంటున్నారా? పొండి మీతో మాట్లాడనంటుంది బిందు. నిన్ను భరించడం నా వల్ల కాదు, వేరే దాన్ని చూసుకుంటా. సరే అమ్మాయిల ఫోటోలు పెట్టమంటారా మరి అని అంటూ నవ్వుతూ అంటుంది బిందు. వాసు మెంటల్ దాన్న, ఎవరైనా మొగుడు పెళ్లి చేసుకుంటానంటే ఏడుస్తారే, నాకు సపోర్ట్ వస్తున్నావు, నిన్ను భరించడం నా వల్ల కాదు తల్లి. బిందు నవ్వుతూ ఏంటండి మీరు ప్రేమంటే మాత్రం ఇంత ప్రేమగా తిడతారా అంటుంది. వాసు నవ్వుతూ I love you అంటూ జాగ్రత్త, ఇంటికి వెళ్ళిన వెంటనే ఫోన్ చేయి, నాకు వర్క్ ఉంది, తర్వాత చేస్తాను బాయ్ అని పెట్టేస్తాడు. బిందు నవ్వుకుంటూ నాకేమైపోతుందో అని భయం, ఎలా తీయాలి, ముందు మాట్లాడదాం, తర్వాత ఇటు తిరిగిన వెంటనే సెల్ఫీ తీసి వెంటనే పంపించేస్తాను అనుకుంటుంది. తమ్ముడు నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు రాజు అక్క.
రాజు బాగుంది, మరి నువ్వేం చదువుకున్నావు? నేను డిగ్రీ అయిందక్క, జాబ్ కోసం ట్రై చేస్తున్నా. ఓ అవునా, తప్పకుండా వస్తుందిలే తమ్ముడు నీకు జాబ్ అని చెప్తుంది బిందు. ఆ అబ్బాయి thanks అక్క, బావగారికి నీ మీద చాలా జాగ్రత్త అనుకుంటా, నా ఫోటో తీసి పంపించమంటున్నారు, తీసుకో అక్క, ఏం ఇబ్బంది పడకు అని అంటాడు. బిందు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ సారీ తమ్ముడు, రోజులు బాగాలేదు కదా అందుకే అలా అన్నారు అంతే, వద్దులే ఫోటో అని చెప్తుంది. ఆ అబ్బాయి మీరింత అందంగా ఉన్నారు, ఆయన భయం ఆయనకుంటుందిగా. ఆటో అబ్బాయి పర్వాలేదు అక్క తీసుకో అని అంటే సారీ తమ్ముడు, తనంతే అలా భయం ఆయనకి, రోజులు బాగాలేదు కదా సేఫ్టీ కోసం అంతే, నేను ఫోటో తీయనులే. పర్వాలేదక్క, మళ్ళీ ఇంటికి వెళ్ళాక బావగారు నిన్నేమైనా అంటారేమో, తీసి పంపించే అంటాడు. బిందు సరే అని సెల్ఫీ తీసి వాసుకు పంపిస్తుంది. ఈ లోపల స్కూల్ వచ్చేస్తుంది. తమ్ముడు ఉండు మా బాబుని తీసుకుని వస్తానని చెప్తుంది. గౌతమ్ ఎదురు చూస్తూ ఉంటాడు. సారీ నాన్న లేట్ అయిపోయింది. నీకు టైం సెన్స్ లేదు మమ్మీ, నా ఫ్రెండ్స్ అంతా ఎప్పుడో వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని నీ గురించి ఎదురు చూస్తూ ఉన్నా, నీ స్కూటీ ఏది అని అడుగుతాడు. స్కూటీ ఇంకా మెకానిక్ వాడిచ్చి చావలేదు నాన్న విధవా, ఈరోజు ఆటోలో వెళ్ళిపోదాం. ఏంటి ఆటోలోనా? నిన్న ఆటో మొన్న ఆటో, నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నేను షేమ్ అయిపోతా, నేను ఈ ఆటో ఎక్కను అంటాడు. ఏంట్రా నీ గర్ల్ ఫ్రెండా? నీ వయసు ఎంత? మమ్మీ వయసుతో సంబంధం ఏముంది, గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్పేంటి? అవునా నాకు తెలియదురా, సరేలేరా నాకు ఇంటికి లేట్ అయిపోతుంది, అత్తయ్య మామయ్య చూస్తారు. గౌతమ్ నేను చెప్తున్నా కదా మమ్మీ, నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే రోజు ఆటోలోనే వెళ్తున్నావు అని అంటుందని, నేను షేమ్ అయిపోవాలి చెప్పు. గౌతమ్ నీ గర్ల్ ఫ్రెండ్కి నేను ఫోన్ చేసి చెప్తానులే, స్కూటీ పాడైందమ్మా, నీ బాయ్ ఫ్రెండ్ని నా ఆటోలో తీసుకెళ్తున్నానని అంటుంది బిందు నవ్వుతూ. గౌతమ్ కూడా నవ్వుతూ పిచ్చమ్మ, నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ నీకు తెలుసా ఏంటి? అది నా డైరీలో ఉంటుంది, నేను చూసి చెప్తాలే అని అంటాడు నవ్వుతూ గౌతమ్. కథ ఇంకా ఉంది. వాసు బిందు భార్యాభర్తలైతే బిందు మెడలో మరి దేవు ఎందుకు తాళి కట్టాడు? దేవ్ వెతుకుతున్న అమ్మాయి ఎవరు? అసలు దేవ్కి బిందుకి పరిచయం ఏంటి? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.